మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో ఉదయకాలము మరి అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నానండి. ఈ పరిశుద్ధ దినమున మరి పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేసుకుందాం. హల్లెలూయా, thank you lord. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరువై ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. కొరతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, నా కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేనున్న నీ కని అన్నావే, పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని.
హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మరి వాగ్దానాన్ని మనము విందామండి. పాస్టర్ Solomon Raj గారు వచ్చి వాగ్దానాన్ని మనకి మధ్య తెలియజేస్తారు.
హల్లెలూయా. ఈ పరిశుద్ధ పునరుత్థాన దినమందు, ఈ మే మాసంలో చివరి పరిశుద్ధ దినమై ఉండగా మనమందరము వాక్యమును ధ్యానించుకుందాం. మరి దేవుడు ఈ మాసం అంతా కాపాడాడు కదా. ఎన్ని రోజులు అయిపోయినాయి? ఇరవై ఐదు రోజులు అయిపోయినాయి. చూడండి ఎంత వేగముగా, ఎంత ఏమంటారు త్వరపడి దినాలు గతించిపోతున్నాయో మనం గమనించాలి. ఈ సమయంలో మనము దేవుడు మనకేమి వాగ్దానం ఇస్తున్నాడు? ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవించబడదువు. ఆమేన్. ఎంత శ్రేష్టమైన మాట చూడండి. నువ్వు లోపలికి వస్తున్నావు. ఏ లోపలికి? దేవుని మందిరము లోపలికి వస్తున్నావు. హల్లెలూయా. ఈ పరిశుద్ధ దినమందు, పునరుత్థాన దినమందు నువ్వు దేవుని మందిరంలోనికి వచ్చి దీవించబడతావు. నువ్వు దేవుని మందిరంలోనికి వచ్చి వెలుపలికి వెళ్ళేటప్పుడు కూడా దీవించబడతావు. హల్లెలూయా. దేవుడు నిన్ను దీవించాలని నిశ్చయించుకొని ఉన్నాడు. నన్ను దీవించాలని దేవుడు నిశ్చయించుకొని ఉన్నాడు. మరి దేవుడు నిశ్చయించుకున్న తర్వాత మనల్ని దీవించకుండా, మన దీవెన మనకు రాకుండా ఆపగలిగే ఏ శక్తి కానీ, ఏ ప్రభావము కానీ, ఏ దురాత్మ కానీ దానిని ఆపచాలదు. హల్లెలూయా. దేవుడు ఒకసారి నిర్ణయిస్తే చాలు. ఒకసారి నీ పక్షమున, నీ కుటుంబ పక్షమున, నీ వ్యక్తిగత జీవిత పక్షమున దేవుడు ఆశీర్వదించాలి, దీవించాలి అనుకుంటే దానిని ఎవరును ఆపచాలరు. ఆమేన్. ఎవరును ఆపజాలరు. ఒకసారి గమనిద్దాం, యోసేపు గురించి ధ్యానిద్దాం. ఈ దినం ఒక మాట చదువుకుందాం. ఆది కాండంలో నుండి చూద్దాం. ఆది కాండం ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండో వచనము. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు యజమానుడు ఆ ఐగుప్తుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు. ఆమేన్, హల్లెలూయా. అతడు చేసినదంతా చెప్పండి ఏమైందంట? చెప్పండి ఏం జరిగింది? సఫలము జరిగిందంట. ఇంకా కింద ఒక భాగం మనం చదువుదాం ఐదో వచనంలో. యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలములేమేమి అతని కలిగిన సమస్తం మీద ఉండెను. ఆమేన్. ఇంటిలో ఉందంట, పొలంలో కూడా ఉందంట. కారణం ఎవరు? ఐగుప్తుడు కాదు. చెప్పండి, అక్కడున్న పోతీఫరు కాదు. ఎవరి వల్ల అతను ఆశీర్వదించబడ్డాడు? యోసేపును బట్టి ఆశీర్వదించబడ్డాడు. యోసేపుకు దేవుడు తోడయ్యున్నందున, దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నందున యోసేపు ఆశీర్వదించబడటము, యోసేపు ద్వారా ఆ ఐగుప్తుడు కూడా ఆశీర్వదించబడటం మనం గమనిస్తూ ఉన్నాం. ఆమేన్. ఈ దినము నువ్వు ఆశీర్వదించబడతావు. నిన్ను బట్టి నీ యజమాని కూడా ఆశీర్వదించబడబోతున్నాడు. ఆమేన్. అది ఎప్పుడు జరుగుతుందంటే, నువ్వు దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు, దేవుని మందిరంలో నువ్వు దేవునిని ఆరాధన చేసినప్పుడు, దేవుని వాక్యమును విన్నప్పుడు, దేవునిని వాక్యానుసారమైన జీవితము వెలుపలకు వెళ్ళి జీవించినప్పుడు, అప్పుడు దేవుని దీవెన ఆశీర్వాదము నీ మీదను నీ కుటుంబం మీదను నువ్వు పనిచేయి చోటెల్లా దేవుడు దాన్ని ఉంచబోతున్నాడు. ఇంకొక వ్యక్తిని మనం గమనించవచ్చు రెండో సమూయేలు గ్రంథంలో. ఆ వ్యక్తి పేరు ఓబేదెదోము. చెప్పండి ఎవరు? అతని దగ్గర దావీదు ఏం చేశాడు? దేవుని మందసాన్ని పెట్టాడు. ఆ దేవుని మందసం పెట్టడం బట్టి ఆ ఓబేదెదోము దీవించబడటం మొదలు పెట్టాడు. హల్లెలూయా. ఏం చేయబడటం మొదలు పెట్టాడు చెప్పండి? దీవించటము అంటే అసలు అతను అప్పుడు దాకా అతని జీవితం చాలా సామాన్యమైన జీవితంగా ఉంది. కానీ ఎప్పుడైతే దేవుని మందిసం అతని గృహంలోకి వచ్చిందో ఆనాడు మొదలుకొని అతను ఏం చేయబడ్డాడు? ఆశీర్వదించబడటము, నలు దిశలా అతను దీవించబడటం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. నీ ఇంటిలోని కూడా దేవుని మందసం వచ్చిందనుకోండి, ఉదయకాలము పరిశుద్ధ దినమందు నీ కుటుంబం కూడా ఆశీర్వదించబడుతుంది. ఓబేదెదోము కుటుంబం ఆశీర్వదించిన దేవుడు నీ కుటుంబాన్ని కూడా ఏం చేయగలుగుతాడు చెప్పండి? ఆశీర్వదించగలుగుతాడు. నీ కుటుంబాన్ని కూడా దేవుడు విస్తరింపచేయగలుగుతాడు. ఆమేన్. కాబట్టి ఒకటేమో నీవు దేవుని మందిరానికి రావాలి, రెండేమో నీ ఇంటికి దేవుని మందసము తేబడాలి. హల్లెలూయా. ఈ రెండు జరిగినప్పుడు నీవు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. ఈ రెండు చేయి చాలు. ఒకటి దేవుని మందిరంలోకి రా, రెండోది నీ గృహంలోనికి ఆయన మందసాన్ని ఆహ్వానించు. దేవుడు ఖచ్చితంగా దీవించబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు. ఈ పరిశుద్ధ పునరుత్థాన దినమందు మేమందరము నిన్ను స్తుతిస్తూ ఉన్నాం, కీర్తిస్తూ ఉన్నాం. మా స్తుతుల సింహాసనం మీద ఆసీనుడయ్యే దేవుడు ప్రభా, నీవు లోకం లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, వెలుపలకు వచ్చినప్పుడు కూడా దీవించబడతానన్నావు. కేవలం ప్రభా అది నీ మందిరంలోనికి మాత్రమే మేము వచ్చి వెళ్ళినప్పుడు దీవించబడతామని నువ్వు స్పష్టంగా మాట్లాడుతున్నావు. నీ మందిరంలో ప్రభా ఆశీర్వాదం ఉంది, నీ మందిరంలో శాంతి సమాధానం ఉంది, నీ మందిరంలో ఐశ్వర్యం ఉంది, నీ మందిరంలో ప్రభా సమృద్ధి ఉంది, నీ మందిరంలో ప్రభా ఆరోగ్యం ఉంది. నీ మందిరంలోకి వచ్చి సమస్త విధమైన ప్రభా దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభా. ఓబేదెదోము ఏ విధంగా అయితే తన గృహంలోకి మందసాన్ని ఆహ్వానించాడు, మేము కూడా నీ మందసాన్ని ఆహ్వానిస్తున్నాం మా గృహంలోకి. మీరు వచ్చిన ఎడల మా కుటుంబం ఆశీర్వదించబడుతుంది, మేము దీవించబడతామని నమ్ముతున్నాం. యోసేపుకు నువ్వు తోడైనందుకు ఆ తండ్రి నీకు వందనాలు. అతని యజమానుడు దీవించబడిన ప్రకారంగా నీవు మాకు తోడుగా ఉంటే మా పైనున్న వారందరూ దీవించబడతారు, మా తోటి వారు దీవించబడతారు, మా కిందున్న వారు కూడా దీవించబడతారని మేము బలముగా నమ్ముతున్నాం. ఈ చివరి పరిశుద్ధ దినమందు ప్రతి ఒక్కరము మందిరానికి వచ్చి నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. మరి చివరి పరిశుద్ధ దినమందు ప్రతి ఒక్కరు మందిరానికి వచ్చి ప్రభువుని స్తుతించాల్సిందిగా ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తూ మాటలు ముగిస్తున్నాను. Thank you.